Hi friends, vttbeautifulplaces ప్రేక్షకులకి స్వాగతము. ఈరోజు మనం చెప్పుకోబోయేది సంక్రాంతి పండుగ రోజున ముందు వచ్చే భోగి పండుగ గురించి. భోగి పండుగ రోజున భోగి మంటలు ఎందుకు వేస్తాము అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో నిదానంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా వివరంగా చెప్పుకోవటం జరుగుతుంది. అందుకని మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం వల్ల మరిన్ని విషయాలు మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇప్పుడు వచ్చేసి భోగభాగ్యాల భోగికి ఆ పేరు ఎలా వచ్చింది అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణాది రాష్ట్రాల్లో మకర సంక్రాంతి పండుగకు ముందు రోజు వచ్చే భోగి పండుగను ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ సందర్భంగా పిడకలను, కట్టెలను, పాత వస్తువులను భోగి మంటల్లో వేసి వేడుకను ప్రారంభిస్తారు. ఈ సందర్భంగా భోగి పండుగ ఎలా వచ్చింది, ఎందుకని భోగి మంటలు వేస్తారు, దీనివల్ల కలిగే ప్రయోజనం ఏమిటి అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో నిదానంగా తెలుసుకుందాము. హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్య భగవానుడు ధనుర్రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే సమయాన్ని మకర సంక్రాంతి అని అంటారు. ఈ పండుగకు సరిగ్గా ఒకరోజు ముందు భోగి పండుగను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున తెల్లవారుజామునే నిద్రలేచి భోగి మంటలు వేస్తూ ఉంటారు. అదేవిధంగా చిన్నారులపై భోగి పళ్ళను పోస్తారు. భోగి రోజు సాయంకాలం సమయంలో బొమ్మల కొలువును కూడా జరుపుతారు. అయితే సరిగ్గా భోగి రోజే మంటలు ఎందుకు వేస్తారు, అసలు భోగికి ఆ పేరు ఎలా వచ్చింది, దీని వెనుక ఉన్న కారణాలు, కథనాలు ఏమిటనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. శాస్త్రీయ కారణాల ప్రకారం సూర్యుడు దక్షిణాయనం కాలంలో భూమికి దూరంగా ఉండటంతో ఉష్ణోగ్రతలు తగ్గి చలి తీవ్రత పెరుగుతుంది. ఆ చల్లని వాతావరణాన్ని తట్టుకునేందుకు, చలి బాధలను తప్పించుకునేందుకు దక్షిణాయనంలో తాము పడిన కష్టాలు, బాధలను తట్టుకునేందుకు ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను కోరుకుంటూ భోగి మంటలను వేస్తారు. అసలు భోగి అనే పేరు ఎందుకు వచ్చిందనే దాని గురించి, భోగి అనే పదానికి ఉన్న పరమార్థం ఏమిటి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
బుక్ అనే సంస్కృత పదం నుంచి భోగి అనే పదం వచ్చింది అని చరిత్ర ద్వారా తెలుస్తుంది. భోగం అంటే సుఖం. పురాణాల ప్రకారం శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దానికి సంకేతంగానే భోగి పండుగ ఆచరణలో వచ్చినట్లు పెద్దలు చెప్తారు. మరో కథనం మేరకు శ్రీ మహావిష్ణువు వామనుడి అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా భోగి రోజునేనని ఇంకొక మాట కూడా చెప్పుకోవచ్చు. ఇంకొక వైపు ఇంద్రుడి పొగరును అణచివేస్తూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా భోగి రోజే అని పెద్దలు చెప్తారు. అంతేకాదు, రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్రమైన రోజునే భోగి రోజు అని అంటారు. అందుకే ఈ రోజు భోగి పండుగను జరుపుకుంటారు. జనవరి నెలల్లో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి సాధారణంగా చలి మంటలను వేసుకుంటారు. కానీ భోగి మంటలనే కేవలం చలి తీవ్రత నుంచి తప్పించుకునేందుకు మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాల కోసం కూడా వేస్తారు. ఆవు నెయ్యి, ఆవు పిడకలను మంటల్లో వేయటం వల్ల శక్తివంతమైన గాలి విడుదలవుతుంది. అందుకే భోగి మంటలను ప్రతి పల్లెటూరులో విధిగా వేస్తారు. అంతేకాదు, ఊళ్ళో ఉండే వారందరినీ కులాలకు అతీతంగా అందరినీ ఒకే చోట చేర్చి ఐకమత్యం పెంచడంలో కూడా భోగి ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాదు, అగ్నిదేవుణ్ణి ఆరాధిస్తూ వాయుదేవునికి గౌరవం ఇచ్చినట్టు భావిస్తారు.
ఇది ఫ్రెండ్స్, భోగి పండుగ రోజునే భోగి మంటలు ఎందుకు వేస్తారు అనే దాని గురించి మీకు పూర్తి వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ముందు ముందు కూడా ప్రతి ఒక్క వీడియోకి ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. మీకు కానీ మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ అనవద్దండి, దానివల్ల అన్సబ్స్క్రైబ్ అవుతుంది.